ఇప్పుడే అందిన వార్త, క్రెడిట్ కార్డ్ వినియోగదారులకు అలర్ట్. మే ఒకటి నుంచి మార్పులు, చార్జీలు పెంపు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుందా? వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరు కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. క్రెడిట్ కార్డు వినియోగదారులకు అలర్ట్. మే ఒకటి నుంచి పలు బ్యాంకులకు చెందినటువంటి క్రెడిట్ కార్డు లావాదేవీల్లో మార్పులు అయితే చోటు చేసుకొని ఉన్నాయి. ఇటీవల ఎస్ బ్యాంకు కావచ్చు, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు మే ఒకటి నుంచి తమ క్రెడిట్ కార్డుల నుంచి యూటిలిటీ బిల్లులు, అంటే ఎలక్ట్రిసిటీ బిల్లులు, వాటర్ బిల్లులు, గ్యాస్ బిల్లులు చెల్లిస్తే ఒక శాతం రుసుము చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. దీంతో మీరు ఎస్ బ్యాంకు, ఐడిఎఫ్సి అనగా ఫస్ట్ క్రెడిట్ కార్డు వినియోగించి నెలవారీ కరెంటు బిల్లు పదిహేను వందల రూపాయలు చెల్లిస్తే అదనంగా మరో పదిహేను రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే వినియోగదారులకు ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డు పదిహేను వేల రూపాయలు, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు క్రెడిట్ కార్డుపై ఇరవై వేలు ఉచిత లావాదేవీలు జరుపుకోవచ్చని, లిమిట్ దాటితే పైన పేర్కొన్న వన్ శాతం పర్సంటేజ్ అమల్లోకి వస్తుంది. దాంతోపాటు పద్దెనిమిది శాతం జిఎస్టీ అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ యాక్టివేట్ పెట్టుకోవడం మర్చిపోకండి. Thanks for watching.